లాంటి నిన్ను చూసి లవ్ దిల్లా యా ఏం లైన్ అన్నది అసలు ఎలా నచ్చిందండి ఇది మీ అందరికి మత్తుండే రాసేడేనా ఇది లేదిక్క రాయ్ అందరి తమ క్రేదంతా అంత మంచి పాట రాస్తే ఇక్కడే ఇప్పుడే నీ దినం పాట మా అన్న తోటి రాపిస్తా ఆ నాడరే అని నేను

చచ్చి నుండి తిరిగి చప్పటం రాసిన పాట తిరిగి రైటం శ్రీశీలం చరిత్రలోనే లేదురా గీ స్టేట్ల అన్ని బాన్లలో గీ పాట నేను పడతది నేనే చెప్తున్నా గను కొద్ది కోసేనా పడింది బావని సంచయిస్తాను ఆదర్యన తెల్లబట్ట కప్తర్స్తా

లో టోటల్ గా రైట్ సైడ్ నాకు ఒక నాలుగైదు ఆటోలు కావాలి ఈ లెఫ్ట్ సైడ్ ఖాళీగా ఉంది కదా ఈ స్పేస్ లో మంచి ఈ స్పోర్గల్ షాప్ పెట్టించు ఓకే నోట్ చేసుకో మొత్తం ఈ సెంటర్ అంతా ఎలా ఉంటుంది

సరికి చూడు సార్ ఒకసారి ఎందుకు చూడాలి అడుగుతున్నావు నాకు మా ఊర్లో నేను అచ్చు రవితేజలో ఉంటానని అందరూ అంటారు సార్ ఏంటి హీరో రవితేజ నువ్వా సార్ ఎక్కడెక్క నుంచో వచ్చేస్తారయ్యా సరే ఫోన్ ఉన్నావు అనుకో ఏం చేయమంటావు నన్ను అంటే అతను నా ఫేస్ చూసుకున్నప్పుడు నాకు కూడా అనిపిస్తుంది సార్ అనిపిస్తాను నేనేం చేయను అంటే అతనికి బతులుగా వద్దామని చేద్దామని చూడు నాది డూపుల్ని పెట్టి తీసే సినిమా కాదు నా సినిమా ఒరిజినల్ పెట్టండి సార్ బాగుంటుంది సినిమా ప్లస్ అవుతుంది సార్ అది చెప్పడానికి అప్పలా జంటే కామెడీ అయిపోయింది ప్రతి ఓడో చేంజ్ చేసి చెప్పాడమే ఒక్క ఛాన్స్ ఇవ్వండి సార్ ఒరిజినల్ మర్చిపో

రవితేజ డేట్ ని దొరకడం కష్టం కదా సార్ చూడు బాబు నా సినిమాలో రవితేజ్కే క్యారెక్టర్ లేదు రవితేజ్ డూప్ ఎక్కడి నుంచి ఉంటుందని ఒక ఛాన్స్ ఇవ్వండి సార్ బయలుదేరు ఒక ఛాన్స్ చెప్పేది అర్థం కావట్లేదా హలో సార్ ఎలా మంటనానా తయారైపోతారు ఓరికే రాయ్ రవితేజ ఒరిజినల్ నువ్వు డూపు ఆడు నీకు డూపుగా చేసే రేంజ్కి ఎదగడానికి ట్రై చేయి అంతేకాని నువ్వు ఆడికి డూపుగా చేయాలనుకోకు నీ పేరేంటి సుబ్రహ్మణ్యం ఎవరు అమలాపురం మా ఊరే చూడు అమలాపురం వెళ్ళిన మంచి ఉద్యోగం చూసుకో ఇలాంటి పిచ్చి పిచ్చి కళ్ళ కంట మానే ఫస్ట్ రేటు మీరు ఫిక్స్ చేస్తే రేటింగ్ నేను ఫిక్స్ చేస్తా అప్పల్ గారి సినిమా చెడగొట్టాలి వాడి సినిమా వాడి కథ చీటి కనిష్క కాంబినేషన్ అన్నిటి మీద బ్యాక్ టాక్ స్ప్రెడ్ చేయి ఓ కనెక్షన్ కనిష్క రాఖీ గారు నేను మీడియాని మాట్లాడుతున్నాను మా గ్యాంగ్ అందరికి పార్టీ ఎప్పుడు ఇస్తున్నారు ఎందుకంటే మనకు ఆ ప్రొడ్యూసర్తో తో ఎటువంటి కమిట్మెంట్ లేదు అవును ఇంతకే ఆ సినిమాకి ఎంత రేటింగ్ ఇద్దాం అనుకుంటున్నారు చించేస్తాక ముందు ఆ ప్రొడ్యూసర్ ఇస్తాను చంపేస్తాకి మూడు స్టార్లు ఇచ్చాను ముప్పై వేలు కూడా ఇవ్వలేదు వాడు ఈసారి సినిమాకి సింగిల్ స్టార్ కూడా వేస్ట్ అని రాసేస్తాను చించేస్తాన సినిమా చాలా రొమాంటిక్ గా ఉంది అందుకే నేను నాలుగు స్టార్లు ఇస్తాను ప్రేమగారు ఆ ప్రొడ్యూసర్ని బాగా పట్టేసినట్టు నాకు అనిపిస్తోంది ఆ ముత్తుగారు ఆ సినిమా మీద మీ ఒపీనియన్ ఏమిటి మీరు రాసే రివ్యూని అట్టించి తిప్పి రాయటమే కదండి నేను చేసేది మీరిచ్చే స్టార్ లో హాఫ్ పెంచో తగ్గించో నేను ఇచ్చేస్తాను మన గ్రేట్ ఇండియా శ్రీశ్రీ గారు మాత్రం ఆ సినిమా గురించి బాగా థింక్ చేస్తున్నట్టున్నారు అదేం కాదండి ఇంట్లో మా ఆడుతో చాలా పెద్ద గొడవ అయిపోయింది చాలా చిరాగ్గా ఉంది రేపు ఏ సినిమా రిలీజ్ అయినా ఒక స్టారే ఇస్తాను అప్పలాజు ఈయన ఈవి గారు సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్ పెద్ద క్రిటిక్ సినీ జర్నలిజానికి గాడ్ ఫాదర్ చూడప్పలరాజు ఒక క్రిటిక్ జాబ్ సినిమా తీసేవాళ్ళ నుంచి చూసేవాళ్ళని రక్షించటం అంతేగాని చూసే వాళ్ళ నుంచి తీసే వాళ్ళని రక్షించడం కాదు అంటే మా సినిమాలు ఫ్లాప్ అయితే అమ్మాయి కప్పల్ రాజు ఒక సినిమా ఫ్లాప్ అయితే అందరికంటే ఎక్కువ ఆనందపడి ఎగురు గంతులేసేది వేసేది మిగతా సినిమా వాళ్ళు సర్లే అవన్నీ ఎందుకు కానీ నీలాగా క్రియేటివ్ జీనియస్ అని ఫీల్ అయిన చాలా మందిని నేను పాతాళానికి తొక్కేశా తొక్కేయడానికి ఎత్తడానికి మీరెవరండి సినిమా బాగుంటే జనం చూస్తారు బాగోపోతే ఆ బ్రహ్మదేవుడు చెప్పిన చూడరు మీరు రాసే పిచ్చి పిచ్చి రాత్రి చదివి సినిమా చూసే స్టేజ్ లో మా జనం క్రియేషన్ కామెంట్ కనిష్క కేటీ కాంబినేషన్ లో అప్పల్ రాజు దర్శకత్వంలో వస్తున్న నాయకి సినిమా కథ ముప్పై రెండేళ్ల క్రితం వచ్చిన ఒక ఫ్రెంచ్ సినిమాకి జిరాక్స్ కాపీ అని సినిమా యూనిట్ సభ్యుల గుసగుసల నుంచి తెలిసింది ఈ సినిమాలో సాంగ్ ట్యూన్స్ అన్ని లేటెస్ట్ యూరోపియన్ మ్యూజిక్ ఆల్బమ్స్ నుంచి జాజ్టిస్ గా లేపేసినవే అని సినీ వర్గాలు నోళ్లు నొప్పుకుంటున్నాయి కేటీ కనిష్కల కాంబినేషన్ స్టైల్స్ లోనే పరమ చెత్తగా ఉందని బాబు గారు కనిష్కల సూపర్ హిట్ కాంబినేషన్కి నిరాజనలు పట్టిన జనం కనిష్క పక్కన కేటీని ఊహించుకోలేకపోతున్నారని సార్ ఏం సార్ ఇదంతా సినిమా గురించి నోట్కొచ్చడం మార్చడం ఏంటి జనం భరించలేరని ఇప్పటికైనా సినిమా బాబు గారి స్ట్రాటజీ అమ్మా ఆ ఛానల్స్ వాళ్ళందరినీ కొనేసి ఉంటాడు ఆ నో బ్రెయిన్ ఈవీ గాడికి ఆ వెంకట్ గాడికి మీడియాలో చాలా ఇంటర్లింక్స్ ఉన్నాయమ్మా అసలు నాకు ఏం అర్థం కావట్లేదు సార్ ఎంత నెగిటివ్ పబ్లిసిటీ వెళ్తే మన సినిమా పరిస్థితి ఏంటండి ఏమవు నువ్వు భయపడకు వాళ్ళ దగ్గర మీడియా ఉంటే మన దగ్గర అంతకంటే పవర్ఫుల్ అయిన దైవజ్ఞాచారి ఉన్నాడు ఆయన ఎవరు నెగిటివ్ టాక్ కూడా పాజిటివ్ చేయగల ఆస్ట్రాలజర్ సినిమా ఇండస్ట్రీ మొత్తం మంచి సినిమా తీయటం కంటే ఆయన మీద ఎక్కువ నీ ముత్తాత పేరులో మూడు అక్షరం ఏంటి మా ముత్తాత పేరు కనకరాజు మూడు అక్షరం కా రాకీ గారు మీ కార్ నంబర్ లో చివరి అంకె ఏడు ఏడు నాయకి కి ఏడు కి నాయకి ఏడు నాయకి రాకీ రాకీ నాయకి పేరులో రెండు అక్షరం యాని మూడు సార్లు కీని నాలుగు సార్లు కలిపితే నా యా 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 కి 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 అని పేరు పెడితే మీ సినిమా వంద రోజులు ఆడుద్ది అంటే నా యా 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 కి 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 ఆడియన్స్ కి అర్థం కదేమో ఆడియన్స్ అర్థం అవకున్నా పర్వాలేదు గ్రహాలకు అర్థం చాలు అప్పల్ రాజు నీ పేరు అప్పప్ప రారా రాజు అని పెట్టుకుంటే నీ సినిమా నూట రోజులు ఆడుద్ది అప్పప్ప జూ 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 మీ పేరు తిరిగేసి కీరాని పెట్టుకుంటే రెండు వందల రోజులు ఆడుద్ది సినిమా మీ పేరు కూడా మార్చేసుకుని దైవజ్ఞాచారి జ్ఞాచారి బదులు అజ్ఞానాచార్యని పెట్టుకోండి మా సినిమా సంవత్సరం ఆడుతుంది మీరు రెండు వందల సంవత్సరాలు బతుతారు శాస్త్రాన్ని అవమానిస్తున్నావు శపించానంటే నీ నాయకి అన్యాయకి అయిపోతుంది మీరు ఎంత అరిచినా నా సినిమా పేరు నాయకి నా పేరు అప్పలరాజు రాజు అందులో ఏ విధమైన మార్పు ఉండదు రాగి గారు కావాలంటే మీరు పెట్టుకోండి కేరానో పకీరానో ఇంకా నయం సినిమాని గ్రహాలే చూపించు మళ్ళా మనిషి మంచి వాడినండి కాకపోతే అమాయకుడు తప్పదు మీరు చెప్పారు